Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి ఆరుపళ్ళ గిత్తలండి. ఇవి పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరిగినటువంటి ఈరోజు ఆరుపళ్ళ విభాగం పోటీల్లో మొదటి బహుమతి సాధించినటువంటి జత అండి ఇవి. ఈరోజు అక్షరాల 38,70,000 రూపాయలకైతే అమ్మడం అయితే జరిగిందండి. ఇవి అమ్మిన వారు వచ్చేసి గద్దర్ బుల్స్ సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు అమ్మినవారు. కొన్నవారు వచ్చేసి వెనిగండ్ల రాము గారు, గుడివాడ శాసనసభ్యులు, కృష్ణా జిల్లా వారు. అక్షరాల 38,70,000 రూపాయలకైతే కొనడం అయితే జరిగిందండి ఈ గిత్తల్ని, సింహాచలం, అరుణాచలం గిత్తల్ని. ఈ గిత్త పేరు వచ్చేసి సింహాచలం. ఇది ఆరు పళ్ళు ఉందండి. ఈ గిత్త పేరు అరుణాచలం. ఈ గిత్త నాలుగు పళ్ళలోనే ఉందండి. ఇంకా ఈరోజు జరిగినటువంటి గురజాల గ్రామంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత అండి ఇవి. Okay friends.